ఇక మొదలెడదామా?
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీ రైతు బిడ్డ శిరీష్. ఈరోజైతే మనమైతే షుగర్లెస్ వర్క్ అయితే ఆఫ్టర్ లాంగ్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఒక టూ డేస్ బ్యాక్ మనమైతే కొద్దిగా విజయవాడ పని మీద అయితే వెళ్ళున్నాం అనమాట. సో ఆ పని అయితే ముగించుకొని అయితే వచ్చేస్తున్నాం. సో ఇప్పుడైతే మనమైతే కొడదామని అయితే ఫిక్స్ అయ్యానమాట. ఏదన్నా పురుగున్న నారులో సో అది ఇబ్బంది లేకుండా పోతుందని అయితే స్ప్రేకి అయితే వచ్చేసామన్నమాట. మనం సెకండ్ కోటాలో ఏం చేసామంటే యూరియాతో పాటు ఈ త్రీ జీ గుళికలను అయితే కొట్టామన్నమాట. ఎందుకు అంటే ఒకవేళ పురుగున్నా తెగులున్నా దేనికి కూడా పనికొస్తుందనే ఒక దాంతో త్రీ జీ అయితే కొట్టామన్నమాట. గ్రాన్యూల్స్ అనేది హిందుస్థాను వాడి కంపెనీ అయితే ఇదైతే గుళికలు అనమాట. సో ఇప్పుడైతే మనమైతే నెక్స్ట్ స్ప్రే కూడా చేసామని చెప్పాం కదా మీకు. సో ఇండోకో Indox carbo carbo fourteen point five percent ఉంటుంది అనమాట. ఇది ఇండెక్స్ కార్బో ఒకటి అనమాట. ఇదైతే దీంట్లో ఫార్ములా వచ్చి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే మనం ఇండోక్స్ కార్బో అయితే fourteen point five percent S C అనమాట. ఇది ట్యాగ్ పవర్ అనమాట ఇది. సో ఇది మెయిన్గా మనకు దేనికి పనికి వస్తుంది అంటే ఇదిగోండి ఈ విధంగా పెద్ద పెద్ద దోమలు ఇలాంటివి ఉన్నా, లేదు ఏదన్నా మామూలు దోమలు కానీ ఇలాంటి పురుగులు కానీ, ఫస్ట్ దశ సెకండ్ దశ మూడో దశ ఏ దశలో లార్వాలు కానీ ఎటువంటి అయినా కూడా ఆ ఇండోక్స్ కార్బన్ ఏదైతే మంచిగా యూజ్ అయితే ఉందన్నమాట. సో మనమైతే ఈరోజు అయితే దాన్ని అయితే కొట్టేసాం. సో ఫైనల్గా మన నారు స్టేటస్ ఏ విధంగా అయితే ఉందో చూద్దాం. ఈ రోజుకి మనం కరెక్ట్గా నారు అయితే పోసి నైన్టీన్ డేస్ అయితే అయిందనమాట. సో ఈ నైంటీ డేస్లో మనకి ఎటువంటి growth ఉంది ఏంటనేది అయితే ఎప్పుడైతే మనం అయితే చూద్దాం. ఇంకా ఎన్ని డేస్కి మనం నారేత అయితే వేయించవచ్చు ఏంటనేది ఇవన్నీ అయితే చూద్దాం అనమాట. త్రీ డేస్కి అయితే షుగర్లెస్ ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఆల్మోస్ట్ మనకి ఒక జానడ్ అయితే వచ్చింది. ఇంకొక జానడ్ కానీ వస్తే మనకు అటు ఇటుగా మనకి నారేత వేయడానికి కూడా బాగుంటుంది. అంటే మినిమం మనం ఒక ట్వంటీ ఫైవ్ డేస్ దాటినిచ్చిన తర్వాత వేస్తే మనకైతే మంచి దిగుబడి అయితే వచ్చేదానికి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో దానికైతే మనమైతే ఇంకా వన్ వీక్ అయితే ఆగి నెక్స్ట్ అయితే మనం అయితే నారేత వేపిద్దామని అయితే అనుకుంటున్నాం అనమాట. మనం నారుని అయితే మంచిగా అయితే కాపాడుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఎంత కాపాడుకుంటే అంతైతే మంచిది కాబట్టి సో మ్యాక్సిమం మనమైతే కాపాడుకునేదానికే ట్రై అయితే చేయాలన్నమాట. సో మన ఆర్ఎన్ఆర్లు అనేది మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి వేసుకోవచ్చు. దీంట్లో మైనస్ ఏంటంటే నార అనేది డే బై డేకి మాత్రమే ఆ ఎదుగుదల అనేది గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. మనం ఎంత యూరియా కొట్టినా ఏం కొట్టినా అది దాని స్టేజ్కి వచ్చినప్పుడు మాత్రమే నారు అనేది మనకి వేయగలిగే అంత హైట్ అయితే వస్తుంది అనమాట. సో ఇది దీంట్లో మైనస్. రెండోది, నెక్స్ట్ మనం ఒకవేళ ముందుగా వేసినా కూడా సరిగా పిలకలు కట్టకుండా పోవడానికి కూడా పెద్ద మైనస్ అయితే ఉంది దీంట్లో. అలాగే కేఎన్ఎం కూడా యాజ్ it is దీనిలాగే ఉంటుంది అనమాట. అది ట్వంటీ ఫైవ్ డేస్ అయిన తర్వాత మాత్రమే మనకి నారు వేయగలిగే అంత హైట్లో ఉంటుందన్నమాట. సో బిఫోర్ కానీ మనం వేయగలిగామంటే నారు మునిగిపోద్ది. నారుకు మునిగిపోయింది అంటే ఆల్మోస్ట్ అది ఏమవుద్దంటే పాసిపోవడానికి మెయిన్ కారణాలుగా కూడా చూడొచ్చు. సో దానికని మనం ఏం చేయాలంటే మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ డేస్ అయిన వెంటనే స్టార్ట్ చేయడం వల్ల మంచి దిగుబడి వచ్చి అవకాశం అయితే ఉంది. సో ఈసారి మనకి వడ్లయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఎవరికైనా సరే ఇదే నేను చెప్పబోయేది. ఈసారి ఎవరైతే కౌలుకు తీసుకొని వరేస్తున్నారో వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఈరోజు మనం ప్రత్యక్షంగా రాజమండ్రి, తెనాలి ఇక్కడైతే మనమైతే వెళ్ళైతే చూసామన్నమాట. వాళ్ళు మనం ఏమైందంటే పుట్టి ఇంత లెక్కనిస్తాం, వాళ్ళకి ఏంటంటే బస్తాలు ఇంతని ఆ సైడ్ అయితే కొంటారనమాట. సో ఆ లెక్కలో నేను చూసిన ప్రత్యక్షంగా ఒక టూ డేస్ బ్యాక్ మనం విజయవాడ వెళ్ళామన్నాం కదా, అప్పుడు మనకు తెనా తెనాలి రైల్వే స్టేషన్ వచ్చినప్పుడు ఒక రైతు అయితే తగిలాడనమాట. సో అతను విధంగా మాట్లాడుతూ వస్తే అతను చెప్పుకొచ్చాడనమాట, మాకైతే ఈసారి పెద్దగా అయితే ఏమీ రావట్లేదు, ఆ బస్తా చూస్తే మాకు పన్నెండు వందలకి పదమూడు వందలు అలాగ అమ్ముతున్నారు, గవర్నమెంట్ రేట్ చూస్తే ఏమో పదహారు వందలు పద్దెనిమిది వందలు చెప్తున్నారు. సో మనం దళారులు ఎంత చూసినా పన్నెండు వందలకు మించి అయితే ఇవ్వట్లేదు. కాబట్టి ఈసారి ఆల్రెడీ వాళ్ళు కోసేసి మళ్ళీ నార్లు కూడా పోసేసుకుంటారు అనమాట, కొద్దిగా స్పేస్ కూడా వదిలేసుకుంటారంట. వాళ్ళు కూడా ఇంకొక టెన్ డేస్కి మళ్ళీ నారేత అయితే స్టార్ట్ చేస్తారంట. కాకపోతే వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు తక్కువ పిండి మందులు అయితే యూరియా అయితే కొడతారు, ఎందుకంటే ఆ పక్క మంచి సారవంతమైన నేలలు కాబట్టి. సో వాళ్ళే ఆ మాట అన్నారంటే ఇంకా మన పరిస్థితి ఏందో ఒకసారి అయితే చూడండి. వాళ్ళకి మనలాగా ఎకరా అనేది గంట పది ఇరవై నిమిషాలకైతే కాదనమాట, మూడు గంటలలా కూడా రెండున్నర గంట మూడు గంటలు అట్లా మ్యాక్సిమం పడుతుందంట. సో వాళ్ళకి మనకి డిఫరెన్స్ బాగానే ఉంది. కాకపోతే వాళ్ళకే ఇంకా అంత తక్కువ కాస్ట్లో ఉన్నప్పుడు రేపు మనం వేసి కోసేటప్పటికి ఇంకా ఏ స్థాయికి పడిపోద్ది అనేది అతనైతే మనకి చెప్పాడనమాట. అతని పేరు కూడా వచ్చేసి మస్తాన్ అంట, మస్తాన్ యాదవ్ యాదవ్లు అని చెప్పారు వాళ్ళు. వాళ్ళ సైడ్ వచ్చేసి ఏదో అన్నాడు, అది నాకు మర్చిపోయాను, అడిగితే యాదవ్లు అని అయితే చెప్పాడనమాట. సో ఈసారి అయితే మన వరి పరిస్థితి ఈ విధంగా అయితే ఉంటుంది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్ జై కిసాన్. మీరైతే బిడ్డ శిరీష్, ప్లీజ్ సబ్స్క్రైబ్.